అక్టోబర్ పంతొమ్మిది యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడు నుండి ముప్పై ఎనిమిది వచనములు. సత్యాన్ని గురించి ప్రభు చెప్పినప్పుడు సత్యమనగా ఏమిటి అని రోమా గవర్నరు అడిగాడు. ఏ ఉద్దేశంతో ఆయన ఈ ప్రశ్న వేశాడో మనకు చెప్పబడలేదు. ప్రశ్న అడిగిన వాడు జవాబు కోసం ఎదురు చూడలేనట్లుగా కనబడుతుంది. సత్యం అనేది ఉందని నమ్మని వ్యక్తిలా అతని మాట వెటకారంగాను హేళనగాను ఉన్నట్లుగా కనబడుతుంది. సత్యం గురించి రోమా, గ్రీకు తత్వవేత్తల మధ్య గల వేర్వేరు ఊహాజనిత అభిప్రాయాలను గురించి అతడు చిన్నప్పటి నుండి విన్నాడు గనుక సత్యం ఉనికినే అనుమానించాడు. వాస్తవానికి సత్యమా? సత్యమనగా ఏమిటి? పిలాతు వంటి మనోభావం గలవారు ప్రతి క్రైస్తవ దేశంలో కోకొల్లలు. రోమా గవర్నర్ వలె వందలాది మంది తమ స్వంత మతరహిత స్థితికి నిరంతరం సాగు చెబుతున్నారు గనుక సత్యమేమిటో వారు తెలుసుకోలేరు. వారు అనంతమైన రోమన్ క్యాథలిక్కులు, ప్రొటెస్టెంట్ల వివాదాస్పదాలు, హై చర్చ్మెన్, లో చర్చ్మెన్, డిసెంటర్స్ మధ్య గల వివాదాస్పదాలను ఎత్తిచూపి ఎవరు తప్పో ఎవరు ఒప్పో తమకు అర్థం కావట్లేదని నటిస్తారు. వారు దీన్ని తమకు అనుకూలమైన సాకుగా చూపుతూ విశ్వాసం విషయంలో నిర్ణయం తీసుకోకుండా జీవితాన్ని గడిపేస్తారు. వారు అలా ఈ దుర్భర అనిశ్చిత లోకంలో తరచూ చనిపోతారు. అయితే సత్యాన్ని కనుక్కోలేమనేది నిజంగా వాస్తవమేనా? కానే కాదు. వెలుగు నడిపింపు లేకుండా దేవుడు నిజాయితీపరుడైన అన్వేషకుడిని ఎన్నడూ వదిలిపెట్టడు. అనేకులు సత్యాన్ని కనుక్కోకపోవడానికి కారణం గర్వం. వారు మోకాళ్ల మీద తగ్గించుకొని తమకు నేర్పించమని ఆసక్తితో దేవుణ్ణి వేడుకోరు. మరో కారణం సోమరితనం. వారు నిజాయితీగా ప్రయాసంతో లేఖనాలను అన్వేషించరు. అసంతోషి అయిన పిలాతు అనుచరులు తమ మనస్సాక్షితో న్యాయంగా, నీతిగా వ్యవహరించలేరనేది ఒక నియమం. సత్యమనగా ఏమిటి అనే వారి అభిమాన ప్రశ్న వారి నటన సాకు కంటే ఉత్తమమేమీ కాదు. లోకం నిలిచి ఉండేంతకాలం సొలొమోను మాటలు వాస్తవంగా ఉంటాయి. వెండిని వెదకినట్లు దాని వెదకిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు దాని వెదకిన ఎడల యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన జ్ఞానము నీకు లభించును. సామెతలు రెండో అధ్యాయం నాలుగు ఐదు వచనములు. ఆ సలహాను పాటించి పరలోకాన్ని కోల్పోయిన వ్యక్తి ఎవ్వరూ లేరు.
ధ్యానం కోసం యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనంలో యేసు ఇలా చెప్పాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.